ఆరు మంది కోడలు సంపద నాకే కలిగెనురా పాల్గొండలోనా.
గోవింద గోవింద. రాజ్యమున్నది పాల్గొండలోన, అదే పాల్గొండలోన.
గోవిందా. ఉంది రోజన భూమి పాల్గొండలోనా మానగరిలోనా.
నాయనా మహామంత్రి, 6 మంది కొడుకులు, 6 మంది కోడాళ్ళు, ఎక్కిన ధనమే తొక్కిన ధనమే పాలకొండలో పరిపాలన చేస్తున్నామా మేము.
అవును తల్లి. 6 మంది కుమారులు, కోడాళ్ళు, ఎక్కిన ధనము. అవును తల్లి. ఆహా, అవునమ్మా.
మరి ఎన్ని ఉన్నా కానీ నాకు ఒక కొరత లేదు బాబు.
ఎన్ని ఉన్నాను కానీ
నువ్వు
అదేమిటమ్మా, రొక్కము రోచనము ధనము ధాన్యము, 6 మంది కుమారులు, 6 మంది కోడాళ్ళు, ఎన్ని ఉన్నను కానీ ఇంకా ఏమి కొద ఉంటుంది తల్లి?
చెప్తా విన్నాయనా.
అలాగనే తల్లి.
జై లక్ష్మణ గోవింద.
గోవిందా
6 మంది కొన కొన సంతాన ఆడవాళ్ళ లేదు,
గోవిందా.
ఆడవాళ్ళ లేదు.
6 మంది కొడుకుల సంపద నాకే కలిగెనురా,
గోవింద
నాకే కలిగెనురా.
గోవింద. చేరకాలు యవ్వనానికి ఆడబిడ్డ లేదు, ఆడవాళ్ళ లేదు.
6 మంది కొడుకుల సందున ఆడబాలలేదే,
గోవింద
ఆడబాలలేదే.
గోవింద. అమ్మాయానే పిలవడానికి ఆడవాళ్ళ లేదు, అయ్యా ఆడబిడ్డ లేదు.
అమ్మాయని పిలవడానికి ఆడబాలలేదే,
నాయనా రాలే.
ఆడబాలలేదే.
గోవింద. చీరలకాలు యవ్వడానికి ఆడవాళ్ళ లేదు, ఆడవాళ్ళ లేదు.
అమ్మా.
యాగదు బాబు. గోవింద గోవింద గోవిందమ్మ యవ్వడానికి ఆడవాళ్ళ లేదు.
ఏమ్మా,
నాయనా 6 మంది కొడుకులున్నారు, 6 మంది కోడాళ్ళు.
6 మంది కుమారులు, కోడాళ్ళు,
ఇన్నవన్నా కానీ చీర ఇవ్వడానికి, పోగుదానం కట్టడానికి ఆడబిడ్డలు బాబు నాకు.
చీరలోకి లేయడానికి
ఆడవ సంతానం కొరకై చింతపోతున్నా నాయనా.
అయితే ఆడబిడ్డ లేదమ్మా.
లేదు నాయనా.
ఆడబిడ్డ లేక ఇంత ఏడుస్తానే నువ్వా?
అవును బాబు.
అయ్యో తల్లి, నా చేత కాదు కదమ్మా.
ఏంది
యాటకను పిలుచుకొని పోయి నేనేమి చూసినానమ్మా.
నా చేత కాదు. ఏంటి?
అమ్మా, అయితే ఆడబిడ్డ.
లేదా?
లేదు నాయనా.
నీకు ఆడబిడ్డ కావాలంటే ఒకటే మార్గమమ్మా.
ఏం బాబు?
ఆయన దగ్గరికి పో, బాగా పొడుగు.
ఏయ్! ఏం కడిగి?
ఆయనకు బండన్న స్వామి వస్తాడా?
బండన్న స్వామి.
పూజలో కూర్చుంటే నీకు బిడ్డలు అవుతారు పో.
నాయనా, అలాంటి బిడ్డలు మాకు వద్దు నాయనా.
ఆ?
మాకు దేవుని వలన పుట్టే బిడ్డ కావాలి మాకు.
దేవుని వరాలు కలిగి ఆడపిల్లలు అంటున్నావమ్మా.
అవునా నాయనా?
అమ్మా.
ఏమి?
ఆడబాల జన్మించాలని ఏమైనా దాన ధర్మాలు, పూజలు, పునస్కారాలు, నోములు, వ్రతాలు నోచారా తల్లి?
నాయనా, ఎన్నో చేసినా బాబు. ఎన్ని చేసినా కానీ.
చేసినా కానీ ఏమేమి చేశారు తల్లి?
జై లక్ష్మణ గోవింద. శ్యామల కోర చక్కెర భోస శీలమ కొండమ్మ తల్లి హరబాతురాలు. పాముల కోర పాల పస్తుంది పాలుగొండలోన అమ్మ హరిభక్తురాలు.
పెళ్లి కాని పేద బ్రాహ్మణుల కట్ల పెళ్లి చేశానమ్మా. శీలమ్మ కొండమ్మ.
గోవింద.
గోవింద.
బాబుల రామ తనే.
గోవిందా. మెట్టల చూసి బావులు రామ తవ్వించానమ్మా. శీలమ్మ కొండమ్మ.
పాలులేని
పాలు లేని పసి బిడ్డలకెల్లా పాలా ధర్మములే తల్లి చేశానమ్మా. అమ్మా.
కోటి నామాలు నోచిన గాని ఆడబాల లేదు.
గోవిందా.
ఆడబాల లేదు.
కోటి నోములు నోచిన కానీ ఆడబాలలేదే.
ఆడబిడ్డ లేదు.
అమ్మాయని పిలవడానికి ఆడబాలలేదే. ఆడబాలలేదే.
మహామంత్రి, ఎన్ని చేసినా కానీ ఆ దేవుడు నా పైన కన్ను చూపలేదు బాబు.
అమ్మా. చేసిన కానీ ఏం దాన ధర్మాలు చేసినా బిడ్డలు పుట్టలేదా?
లేదు నాయనా.
ఏం చేసినా?
లేదు బాబు.
బాబు.
ఏమే?
నువ్వు ఊరికి అంత ఏడ్సద్దు. పద, చదల్లేక పదం పద.
ఎందుకురా?
ఆడ పశువుల హాస్పిటల్ ఉందమ్మా.
ఏయ్, అడిగానుగా.
ఏం నీకేమో మతిపోయిందా? మొన్న మా సీమని పిలుచుకొని పెట్టి ఇంతలా సూది వేసినారా?
ఆ?
ఇంతలా దూడ గిన్నె. బాబు.
ఆ?
ఏమన్నా కానీ పెద్ద పశువుల హాస్పిటల్కి పోదాం పెద్ద.
ఎక్కడా?
వద్దా?
అక్కడేందుకో? వద్దు బాబు, అట్లా వద్దు మాకు. మాకు దేవుడు అనుకుంటే బిడ్డ కావాలి మాకు.
లేకపోతే ఓ పని చెయ్యి.
ఏమే?
ఈడ చాలా మంది వచ్చేసినారు పిల్లనాయన్లా.
ఆ?
బాగా యూత్ కొండోళ్ళు ఒక 50 మందిని పిలిచే, ఒక క్వార్టర్ 99 ఇప్పించేసి, ఒక అర్ధ కేజీ అర్ధ కేజీ చికెన్ కబాబ్ ఇప్పించేయి.
ఏయ్! అందరికీ.
ఎవరికో ఒకరు తిక్క దొర్లు మల్లుకుంటారు అట్లే.
ఏమిటి?
చౌడేశ్వరమ్మ కల్లా మల్లుకొని మా కొండమ్మ దేవుడికి పెట్టినండి తల్లి అని ఏడుకొని ఏడుకొని ఏంటో ఒకటి చేస్తారు.
అట్లాంటివా?
నా మాటిని ఆ పని అయినా చెయ్యి.
సరే బాబు, పదమ్మా.
పదం పద.
దగ్గరికి.
యాకమ్మా? అవునమ్మా.
ఏమి?
అయినా మేము మాటల్లో మర్చికుంటేనే మీ ఇలవేల్పు ఎవరు తల్లి?
మా ఇలవేలు దేవుడు ఆ కదిరికోలు ఉండే కదిరి నరసింహస్వామి బాబు.
కదిరి కోవిల నరసింహస్వామి అమ్మా.
అవునాయనా?
ఇప్పుడే సతీ సమేతంగా కదిరి కోవిలపురి పట్టణం వెళ్ళి ఆ కదిరి దేవుడికి వరపడినా ఆ దేవుడైనా కరుణించి మనకు ఆడ బాల సంతానం ఇచ్చినమ్మ కదా తల్లి.
అవును బాబు. చూడు బాబు రే.
అమ్మా.
మా కాపాడలో పతి ఆజ్ఞ లేనిది పరస్పరం బయలుదేరం బాబు మేము.
మీ కాపోళ్ళ ఇంట్లో మొగుడు చెప్పండి ఎక్కడ బారా?
ఎక్కడ బాబు, మేము కాపోలు కదా.
అబ్బా, మంచి ఆచారం అమ్మా.
కాపు కొట్టు కాపు తాడు కదా మాకు.
అవునవునులేమ్మా.
నేను లేకుండా.
మీరు మొగుడు చెప్పండి ఎక్కడ బారా?
ఆహా.
మా ఇల్లు అట్లేదమ్మా.
మీ ఇల్లు ఎట్లా సారు?
అన్నం పెట్టించేసి రెండు మూడు ఇండ్లన్నా తిరిగి వస్తారు మా పెళ్ళాంలా.
అంటే మీ పిల్లలకి మీరేమనరా?
ఏమన్నా అంటే మాకంటే ముందు వాళ్ళే పరకలు ఎత్తుకుంటారు.
అవునా?
పెద్ద పెద్ద గుంపులు అయిపోతాయి.
సరే బాబు.
ఆ?
పదం దగ్గరికి.
మా.
ఏమి?
పద పద. నా పెళ్ళాము నిన్న నెల 16 తేదీ వెళ్ళిపోయింది లంజముండమ్మా.
ఎక్కడా?
ఆధార్ కార్డు ఎత్తుకొని ఫ్రీ బస్సులో వెళ్ళిపోయింది, అక్కడ మీ వచ్చింది.
ఫ్రీ బస్సులో?
అదే ఫ్రీ బస్సులో వెళ్ళిపోయిందమ్మా.
అంటే ఆ పొద్దు పని వచ్చిందా?
ఆ పొద్దు పిండి లంజముండ ఈ పొద్దుకి రాల కొంప.
నెల పైన దగ్గర దగ్గర, నెల పైన దగ్గర దగ్గర పోయా.
నెలకు పైన అయిపోయిందమ్మా.
ఫోన్ చేయరా నువ్వు?
ఫోన్ చేస్తే నాకు దొరుకుతాండే. ఓ రోజు తిరుపతిలో, ఓ కాళహస్తిలో, ఓ రోజు అనంతపూర్లో. రాళ్ళు ఎట్లా బిడ్డ కొట్టేస్తట్లే.
యాసరులే.
అమ్మా.
పదం దగ్గరికి.
పద పద.
అవురా, పదరా పోదాము తానురవాడ, ప్రాణేశ్వరములకు రారా పోదాము తానురవాడ.
ఆయన వెళ్ళిపోయినా. ఆయప్పుంటే ఎమ్ము ఉండదు, ఎమ్ముంటే ఆయప్పు ఉండదు. ఎట్లా ఈ బిడ్డలు పుట్టేది? నన్ను నమ్మరా. ఎక్కడ గుడికి పిలుచుకొని పోదామంటే నన్ను కూడా నమ్మి సాయిరా. వాయిన ఏటికి పైన గోరీలు సొగంట్లు తినేసా. ఓ చిన్నాగిరెడ్డి! యార్రా?
ఆయన మొగుడు మొగుడు అని చచ్చిపోతా అంటే వినడా ఆడ కూర్చొని అయిపో
ఏయ్! అవునా మహామంత్రి,
వినడా అంటారు.
ఎక్కడ నా భార్య?
వస్తాను పా. ఎట్లా పుట్టి చస్తారనుకున్నారు బిడ్డలేమో. ముందు నీవే పదవమ్మా,
కొలగల
ముందు నీవే నీ మరుగున్న తెల ముద్దు గుమ్మా. నీవు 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 నీవు
ముందరవే పదబొమ్మ
ఓహో
గుమ్మ.
అయ్యా ముందు నీవే పదవమ్మా, నీ మరుగున్న తెల ముద్దు గుమ్మా.
నాయనా మహామంత్రి, యార మారెడ్డి ఏడే
అమ్మా ఏం మప్ప కనపడలేదా?
కనపడలే మారెడ్డి, ఎక్కడున్నాడు?
ఏం నీకేం కళ్ళు పోయినాయా?
యాడున్నారా? అయ్యి
ఆడ మధ్యలో పైన కూర్చొని చూడు రెడ్డి, ఏంటో కెమెరా పెట్టుకొని.
యాడా ఏన్నా? ఏయ్ ఛీ!
అబ్బా అదమ్మా మొగుడు నెలకు వచ్చేస్తాడు రాపా. పెళ్ళాం బిడ్డాడా ఎప్ప కదా నాకేం కళ్ళు పోయినాయి నాశనమయ్యా.
రే ఒరప్పయ్య, మా రెడ్డి వారు అంటున్నాడేమే? మా రెడ్డి వారు 7 అడుగులు ఎత్తుగలవాడు.
ఇంకెట్లుంటాడమ్మా? 7 అడుగులు ఎత్తుగలవాడు, 3.5 వేషమా?
ఆ మూడేళ్ళ మేసము, ఆ కోడిగుడ్ల కన్నులో మా రెడ్డి
3.5 వేషం ఉందా?
మూడేళ్ళ మేసము ఎట్లా ఉంటుంది మేసము అట్లా మా రెడ్డి.
ఆహా, అందుకని మా రెండు కాటికాయలు అయిపోయినది, కాటికి దుద్ది దుద్ది ఏంటంటే మేషాలా?
ఏమిటికా కాటికి మీసాలే మా రెడ్డికి ఎల్లుడు
అమ్మా ఆడున్నాడు చూడమ్మా, పెద్ద గుడ్ల గోపులు ఇట్లా
వజ్రాల మీసాలు అవి. ఏయ్ గుణవంతుడు గుణవంతుడు.
ఉన్నాడు చూడు.
ఏయ్ అలాగే మరి వారికి పాదాలకు పాలు పూజ చేద్దాం బాబు.
అలాగనే చేయండి తల్లి.
ఆహా నాద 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 ఓ ప్రాణ నాద మారే గారు. ఎక్కడ
ఏమ్మా?
ఏడు మరంటే?
నేను అమ్మ వచ్చింది చూడు అంటే అంటాడే.
అయ్యో.
వెనకాల ఒకటే గుద్దు గుద్దుతట్ల సాయిలేనా.
కొడుతున్నా మరంటే దబ్బేస్తావా మీరా?
అప్పకు తెలిస్తే నన్ను నరికి పారేస్తాడా?
దబ్బేస్తావా మరంటే?
ఏమమ్మా?
ఏడే ఎక్కడ బాయా?
కింద పడిపోయినేమే. ఏ నా అప్పకి గ్యాస్ సంబంధం ఉందేమ్మా?
నా మీద పడ్డాడు సత్తు ఊపిరాడక.
అట్లయితే అయిపోయి ఏమండా ఆట పాటలు పాడుకుంటా ఉంటే సంతోషంగా ఉంటాడమ్మా.
అవునులే.
చిటపట చినుకులు పడుతూ ఉంటే, చలికాడే సరసన ఉంటే, చట్టా పట్టా చేతులు కట్టి చెట్టు నీడకై పరిగెడుతుంటే చెప్పలేని హాయి ఎంతో. కారు మబ్బులు కమ్ముతూ ఉంటే, కంటికి ఎవరు కనబడకుంటే, కారు మబ్బులు కమ్ముతూ ఉంటే, కంటికి ఎవరు కనబడకుంటే, కనబడకుంటే, ఈ జగతిలో ఉన్నది మన ఇద్దరం అనుకొని హత్తుకుపోతుంటే
చెప్పలేని హాయి
వెచ్చగా ఉంటుందో ఈ హరి రామ హరి కృష్ణ రామ రామ హరి రామ హరి కృష్ణ.
హరే హరే హరి రామ.
నువ్వేళ పట్లెగుతాను.
ఏం చేస్తాను నువ్వు?
ఏమో అమ్మ, నువ్వు ముఖటాలు పడిపోయినారు అప్ప. ఏమో ఏమో బాలగ్రహాన్ని కనపడిందేమో ఏడుస్తా
నాకు బాగా కనపడింది. అవన్నీ ఇచ్చిపెట్టు. నన్ను ఎవరు దొబ్బే?
ఎవరు తప్పునేమో, అందుకే ముఖటాలు పడిపోయినావని అనుకో. సౌరేశ్వరమ్మ పక్కన ఉంది కానీ ఆమెను ఏడుకుంటాడు. హరి రామ హరి కృష్ణ. ఆడోళ్ళు జక్కి కేసెక్కి పనికొస్తావు పనువా?
ఏ భక్తి విషయంలో మేము ఫస్ట్ ఉంటాంరా. భక్తి ఆచారం అంటే చాలా మమకారం ఎక్కువలే మాకు.
అవునులే, అవునా?
అవును.
ఓ ఏంపా
పక్కన నువ్వు పక్క నువ్వు ఏం సంగ
ఎలా
చంద్రుడు మా ఎవరు లేరు దుబ్బే
ఇది ఒకటి పెట్టినావు నీదా?
బాబా కనమలేదు.
ప్రాణేస్తా.
ఆహా, నిన్ను చూడగా నా మనసు ఎంతో సంతోషంగా ఉంది.
బయట బయట.
ఏమి చేస్తారు నువ్వు?
నేను మధ్యలోకి రాలేమ్మా,
యారు వచ్చింది
ఏమని పిలుస్తారావు నువ్వు?
భార్య మంత్రి మధ్యలో నీకే అనుకున్నా.
నేనే ఉంటాలే.
బాబా, నిన్ను చూడగా నా మనసు ఎంతో సంతోషంగా ఉన్నది దేవి.
ఏమది ప్రాణేశ్వర? ఎలానే జామల పొన్ననాల ఫలము, ఎలానే నాద ప్రాణేశ నా ప్రాణనాద నాద ప్రాణేశ.
బాబా బాబా వినవే బంగారు కోమలి, బాబా వినవే బంగారు హరియ కరుణ నాదేవి.
అవునదా? అవునులే. ఆహా, అందరూ
ఏమి చేస్తావు నువ్వు? ఏం చేస్తావు నువ్వు?
మీరు చేసేది బాగుందా?
ఏమిరా
మీరైతే దబ్బుకోవచ్చు.
ఒప్పుకోవచ్చా? రే మేమిద్దరు భార్య భర్తం రా, దొప్పుకుంటాం.
ఇంకా పిల్లగా దబ్బుకొని ఉండోళ్ళు కూడా మొగుల మీద బెమ్మ వెళ్ళిపోయినాయి. మీరు చేసే పనులకు. మీరు చేసేది బాగుందమ్మా.
మేము భార్య భర్తలు ఏమన్నా చేసుకుంటామా?
ఏమన్నా చేసుకుంటారులే, మేమెప్పుడు నేర్చుకునేదే?
ఏంది?
మీ మాత్రం దబ్బుకుండేదే.
ఓహో, దొప్పుకుంటే ఏదైనా స్కూల్ పెట్టి ట్రైనింగ్ ఇస్తానా కదా?
ఇంకెట్లా?
మనుషులకి అదే వస్తుందిలే.
ఎట్లా బా?
ఎట్లా అనుకుంటే నువ్వేమైనా దొరుకుతా, ఏమైనా దొరుకుతా.
ఎవరైనా రాని పెద్దమ్మా.
కాదురా, పెద్దమ్మని పిలిచి ఏం చేద్దామని ఉండవా?
పెద్దమ్మని పిలుచుకొచ్చి నాకు పెళ్లి సంబంధం చూసి మళ్ళీ దబ్బుకుందామని.
ఓహో.
ఇంకేమో పెద్దమ్మని దబ్బుకుని పట్ట కొడుతుంది అట్లే.
రా పెద్దమ్మంటివే.
రా పెద్దమ్మ.
Get out I say. పో, నా ఇంట్లో ఉన్నారు బాగుందా? Get out my house.
ఇంక మాట్లాడి ఇంగ్లీష్ ఆ రెండు ముక్కలే కదా, ఇంకోటి మాట్లాడా. What is your problem?